మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయాను అండి తెల్లవార్తలు అనగా సాయంత్రం పొద్దున పూట పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చేసి పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటికి తీసుకుతుంటే గేది పోతుంది అప్పుడు దాటగారి ఫోన్ చేసి సింగు స్వశిల్ దాటగారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండస్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు ఏ ఎత్తులు మీరు తెరలేదని నాకు తెలియదు నాకు ఏమి తెరలేదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విద్యించేవన్నాను గారు ఐదు రోజులు ఇండెక్షన్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగారిని సమర్థించి హోమిపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు బేవరా ఉంటే ఆ కౌరెంపి కౌరింపు రెండు రోజులు కారు ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సందనం అందలేదు అందకపోతే నేను నేను నాడు నేను ఒక గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను పంపేస్తాను దాట పంపిస్తాను ఏం చేయాలని చెప్తానండి ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు తాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణ ఆటగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుకాలు కట్టేసి ఇలాగే దాన్ని పడగొట్టు మానభంగారు బోలి గడికి అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి